ఒకప్పుడు ఆ ప్రాంతం కేవలం వరి, మొక్కజొన్నలు మాత్రమే పండించేది. మారుతున్న కాలంతో పాటు వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త పద్ధతుల్ని అందిపుచ్చుకుంటూ వ్యవసాయం చేస్తూ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోని బద్వేరా పట్టణంలో ఔషధ, సుగంధ ద్రవ్యాల్లో ప్రధానంగా ఉపయోగించే లావెండర్ పంటను సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు బద్వేరా పట్టణంలోని రైతులు. జమ్మూ కాశ్మీర్లోని బద్వేరా పట్టణంలోని దాదాపు పదిహేను వందల మంది రైతులు ప్రాచీన వ్యవసాయ పద్ధతులతో పాటుగా కొత్త పద్ధతుల్ని అనుసరిస్తూ వ్యవసాయం చేస్తున్నారు. ఎప్పుడూ వేసిన పంటలే వేయటంతో భూసారం తగ్గడంతో పాటు దిగుబడులు తగ్గుతున్నాయన్న విషయాన్ని గమనించిన అక్కడి రైతులు వాణిజ్య పంటల వైపు దృష్టి మళ్లించారు. అప్పుడే వారికి కనిపించిన పంటే లావెండర్. ఈ పంటకు ప్రపంచ వ్యాప్తంగా యమా డిమాండ్ ఉంది. దీంతో ఆ పంట సాగు గురించి తెలుసుకున్న రైతులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఒక్కరితో మొదలైన లావెండర్ పంట సాగు ప్రస్తుతం బద్వేరా పట్టణంలో పదిహేను వందల మంది రైతులు సాగు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అక్కడి రైతులు వేసిన లావెండర్ పంట సాగుతో అటు రైతులకు ఆదాయమే కాకుండా ప్రభుత్వానికి సైతం ఆదాయం వస్తోంది. మామూలుగానే జమ్మూ కాశ్మీర్ పర్యాటక ప్రాంతం. ఇక అక్కడ లావెండర్ పంట అందాలను వీక్షించేందుకు నిత్యం వందలాది మంది పర్యాటకులు వస్తుండటంతో అటు పర్యాటకం సైతం అభివృద్ధి చెందుతోంది. ఒకప్పుడు వరి, మొక్కజొన్న పంటలు మాత్రమే సాగు చేసిన అక్కడి రైతులు ఇప్పుడు బద్వేరా ప్రాంతంలో దాదాపు తొంభై శాతం లావెండర్ పంటను సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నారు. లావెండర్ పంట లాభదాయకంగా ఉండటంతో రైతులు కూడా ఆ పంటను సాగు చేసేందుకు మక్కువ చూపుతున్నారు.